నమస్తే, welcome to hit TV. నేను నరేష్. ఫోన్ ట్యాపింగ్ కేసు రోజుకు మలుపు తిరుగుతుంది. ప్రభాకర్ రావు మొన్నటి వరకు తనకేం తెలియదన్నాడు. వచ్చిన తర్వాత ప్రణీత్ రావు, శ్రవణ్ రావు, భుజంగరావు, తిరుపతన్న వీళ్ళందరూ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు తాజాగా రాధాకిషన్ రావు నాకు డీజీపీ చెప్పినట్టుగానే నేను చేసిన అనే విధంగా ఆయన స్టేట్మెంట్ చెప్తున్నాడంటే ఇదే అంశం పైన మాట్లాడదాం. మనతో పాటు senior journalist, political analyst Jagadev గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
ఫోన్ ట్యాపింగ్ కేసు ప్రభాకర్ రావు వచ్చినాడు, విడతల వారీగా విచారణ జరుగుతుంది, స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు. పైగా నాయకుల వాంగ్మూలం, అందులో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడే కాకుండా షర్మిల, కవిత వీళ్ళందరూ కూడా వాంగ్మూలం ఇస్తున్న ఈ తరుణంలో ఫోన్ ట్యాపింగ్లో ఏం జరిగిందంటారు సార్?
ఫోన్ ట్యాపింగ్ అనేది కొంచెం అతి అనిపించింది నాకు. ఎందుకు అతి అనిపించిందంటే, సోకాల్డ్ గత ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ గారి ప్రభుత్వంలో కొన్ని జరిగిన కొన్ని కొన్ని విశ్లేషించుకుంటే కాంగ్రెస్ మీద వ్యతిరేకత, కాంగ్రెస్ మీద వ్యతిరేకత, హైడ్రా గీడ్రా అన్నారు. అంటే వస్తాను, మీ ఫోన్ ట్యాపింగ్కి వస్తాను. రియల్ ఎస్టేట్ కూడా కాంగ్రెస్ వచ్చాక పడిపోయింది అని అన్నారు.
అవును.
బట్ అదే బీఆర్ఎస్ హయాంలో ఎకరా 100 కోట్లు ఏంటండి? ఎకరా 100 కోట్ల ఏంటి? వేసుకునే కోట్ల పైసలా? అంటే ప్రతీది ఒక పొజిషన్, ఒక స్టేజ్కి వెళ్ళాక ఎగ్జాగరేట్ స్టేజ్కి అక్కడి నుంచి పడాల్సిందే, మళ్ళీ ఆ పైకి వెళ్ళడానికి ఏమి ఉండదు. కొన్నాళ్ళు పడిన తర్వాత మళ్ళీ అప్పుడు లేస్తుంది. సో వాళ్ళు లేపేసి పడేశారు, అదంతా ప్రస్తుత ప్రభుత్వం మీద తోసేశారు. ఇకపోతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంచెం మాటలు ఇవి ఎక్కువయ్యాయని కూడా విమర్శ కూడా ప్రజల్లో ఉంది. నిజమే, ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బయటకు వచ్చింది. వీళ్ళు ఏమెవరు కలుస్తున్నారు, ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఎట్లా తెలిసాయి? ఎవరు ఇదే రేవంత్ రెడ్డి గారి మీద ఓటుకు నోటు కేసు నడుస్తుంది. అక్కడికి వెళ్ళినప్పుడు ఎవరో సీక్రెట్ కెమెరా పెట్టారో లేదంటే వాళ్ళు అక్కడికి వెళ్తారని తెలుసుకున్న, అంటే అప్పటికే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఉందా? ఆయన కూతురు ఎంగేజ్మెంట్కి కూడా ఆయన లేకుండా చేశారుగా. సరే, ఇప్పుడు తీస్తే కక్ష అంటున్నారు. మరి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇవన్నీ ఎట్లా బయటకు వస్తున్నాయి? ఈ ప్రభాకర్ అనే వ్యక్తి ఎందుకు అమెరికా పారిపోయింది? ఆయన మరలా సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చి, ఎట్లాంటి నోటీసు, నువ్వు దీనికి సమాధానపరచకపోతే తర్వాత కాన్సిక్వెన్సెస్కి వేరేగా ఉంటాయి, నీ భారత సంతతి సంబంధించిన రద్దు చేయడమో లేదంటే చర్యలు తీసుకోవడమో, ఎక్కడున్న ఇంటర్పోల్ పోలీసుల ద్వారా అరెస్ట్ చేసి తీసుకురావడమో లాంటివి ఉంటాయి. కాబట్టి ఆ సుప్రీంకోర్టు ఆర్డర్స్ని బేఖాతరు చేయలేక తప్పక వచ్చాడు ఆ మహానుభావుడు.
వచ్చాడు.
ఐపీఎస్ అంటే చిన్నోళ్ళండి, ఎంత మేధావులండి, ఎంత బాగా చదువుకుంటే ఆ స్థాయికి వెళ్తారండి చూడండి. సో ఆల్రెడీ మీరు అన్నట్టు ప్రణీత్ రావు ఆయన ఈయన అందరూ వాంగ్మూలం అయింది. 3వ తేదీన ఇప్పుడు రిజల్ట్ వచ్చింది, 3వ తేదీ సాయంత్రం సీడీలు తగలబెట్టారు.
అవును.
మొన్న రీసెంట్గా కొండా సురేఖ గారు రీసెంట్గా అంటే ఒక 6 నెలల కిందట నాగచైతన్య గారి గురించి, నాగార్జున గారి గురించి చాలా ఘోరమైన వ్యాఖ్యలు చేశారు, జుగుప్సాకరంగా చేశారు అనుకుంటే తప్పే ఆవిడది.
జుగుప్సాకరంగా
కానీ దేని బేస్ చేసి చేసింది ఆవిడ?
ఈ వ్యవహారంలో ఏదో తెలుసు ఆవిడకి,
ఇంటర్నల్గా
తెలుసు ఆవిడకి, ఏదో తెలిసింది కాబట్టి ఆ అక్కసుతో ఆవిడ వెళ్ళగక్కిందన్నమాట. నెక్స్ట్, చాలామంది ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కూడా హీరోయిన్లు వాళ్ళకి ఈ కాస్టింగ్ కౌచే కాదు, బయట వాళ్ళతో కూడా ఉన్నాయి. వీళ్ళు ఎవరెవరితో, ఏ ప్రొడక్షన్ మేనేజర్తో, ఎవరెవరితో, ఏ ప్రొడ్యూసర్తో మాట్లాడుతున్నారో వాళ్ళని, వాళ్ళ మాటలు విని వాళ్ళు లోపాయకారంగా లోబర్చుకున్నారనేది కూడా ఒక వార్త ఉంది. దాని వార్త ఎంతవరకు ప్రూఫ్ అనేది తెలియదు. ఇట్లాంటివన్నీ ఎలా తెలుస్తాయండి? ఎలాగా ఆ పలానా వ్యక్తి వీడిని కలవడానికి వెళ్తున్నాడు, పలానా వ్యక్తి వీడిని ఎలా వెళ్తున్నాడు అని ఎలా తెలుస్తాయండి? మరి మనసులో ఏమనుకుంటు, మీరు ఇప్పుడు ఏమనుకుంటున్నారు నాకు తెలిసిపోతుందా? కష్ట భగవంతుడికి తెలుస్తా తప్ప సామాన్యులకు తెలియదుగా. సిద్ధులకి యోగులకి తెలుస్తుందేమో. ఎట్లా తెలిసింది? సో ఎవరెవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఇది బాగా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, ఇలాంటి పట్టుకుంటే మనకి లొంగిపోతుంది.
ఎవడు ఎవరిని బెదిరిస్తున్నారు, నయీంది కూడా అలాగే అనుకోవచ్చా సార్?
ఎవరెవరు
నయీం నయీం ఎన్కౌంటర్.
మేబీ వస్తా. ఇప్పుడు తీగ దొరికిందండి, లాగుతున్నారు, డొంక కదులుతుంది కానీ డొంక రావట్లే. ఇంకా తీగ లాగితే డొంకంతా వచ్చింది అంటారు, రాలేదు ఇంకా, డొంక కదులుతుంది. ఇంకా వెళ్ళినా కూడా మొన్న మొన్న ktr గారు కూడా వెళ్ళిన ఏమంటున్నారు, ఒకటే ప్రశ్న 15 సార్లు అడిగారు, తిప్పి తిప్పి అదే అడుగుతున్నారు అంటున్నారు. చూసారా, అక్కడ కూడా మేమేం చెయ్యలే అనట్లే. పోని మా మీద ఇలాగ అంటున్నారు, మీ మీద కేసు వేస్తామని కూడా ktr గారు 2-3 సార్లు చెప్పారు. కేసు వేసారా? ఎందుకు వేయలేకపోయారు? ఈవెన్ కొండా సురేఖ గారి మీద నాగార్జున గారు వాళ్ళు కేసు వేశారు.
అవును
ఆవిడ తర్వాత కొంతమంది చెప్పారు, ఆవిడ కూడా నేను అన్న తప్పు అనకపోయినా మౌనం అయిపోయింది.
అవును,
అంటే సరేనే, అంతేగాని నేను కరెక్ట్గా అన్నాను, నేను కావాలంటే ప్రూవ్ చేస్తాను, ఆవిడ చెలరేగిపోలే.
వెనక్కి కూడా తీసుకున్నట్టు మాట్లాడింది.
ఎస్ కదా, అంటే ఏదో తెలుసు, బట్ అయినప్పటికీ తప్పు కాబట్టి, తప్పు చేసినప్పుడు ఆ చిన్న బెరుకు ఉండాలి కదా, ఆవిడకు ఉందేమో, అందుకు కొంచెం వెనక్కి తగ్గారు. మంత్రిగా ఉండి కూడా, వాళ్ళ గవర్నమెంట్ ఉండి కూడా. ఇక్కడ గవర్నమెంట్ లేకపోయినా వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారు చూడండి. అంటే దాన్ని ఏమంటారు, పశ్చాత్తాపమైన ఉండాలి, పాప భీతి అనేది ఉండాలి. ఎక్కడో ఒక జర్మన్ నుంచో ఎక్కడి నుంచో ఒక ఎక్విప్మెంట్ తీసుకొస్తే అది 200 మీటర్ల డిస్టెన్స్లో ఒక పోల్కో టవర్కి పెడితే ఆ సరౌండింగ్స్లో మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా స్పష్టంగా వినిపిస్తుందట. చూడండి, అటువంటి ఆ జామరా లేకపోతే సిగ్నల్ రిసీవరా ఏమనాలి దాన్ని, ఎంత టెక్నాలజీ చూడండి మళ్ళీ. సో అట్లాంటిది ఎక్విప్మెంట్ పెట్టి ఈయన ఎవడో, ఇప్పుడు మొన్న మహేష్ గౌడ్ గారు ఏమంటున్నారు, 2018లో కూడా మేమే గెలవాల్సింది, ఫోన్ ట్యాపింగ్ వల్ల ఓడిపోయామన్నాడు.
ఓడిపోయాం.
మేబీ షర్మిలా గారికి ఇదే డౌట్ వచ్చిందంట. అంటే ఏంటిది, ఎక్కడికి వెళ్ళినా నాకేది ఒక పరాభవం ఎదురవుతుంది, నేను ఎక్కడికైనా పాదయాత్రకి వెళ్ళినా కూడా ఆవిడ రథయాత్ర రథం చేసి బస్సుని తగలబెట్టేశారు, ఈ కార్యకర్తలు నాకు ఎక్కడెక్కడ అడ్డుపడుతున్నారు, ఇదేంటిది, నేను సడన్గా ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినా వీళ్ళకి ఎలా తెలుస్తుంది, ఓహో మాలో ఎవరో ఉన్నారేమో అనుకుందంట. ఇప్పుడు తెలిసి వస్తుందంట, ఓహో ఇది పెద్ద నెట్వర్కే, నేనేం మాట్లాడుకున్నారు కూడా తెలుస్తుంది. ఆవిడ అప్పుడే గెస్ చేసింది ఆవిడ
ధృవ మూవీలో అయినట్టు సార్ మొత్తం ధృవ.
మేబీ. అంటే అలాంటి బాడీలో సెన్సార్ అది.
అవి కూడా ట్రోల్స్ అవుతున్నాయి అవి కూడా. రకుల్ ప్రీత్ సింగ్ ఏం మాట్లాడుతుందో ktr వింటున్నట్టు.
అదే అంటున్నానండి, చూసారా మరి రకుల్ ప్రీతి సింగ్ ktr వింటున్నట్టుగా ట్రోల్స్ అవుతున్నాయని అన్నారా? అది మీరు నేను మాట్లాడుకున్నది కాదుగా, ఎప్పటి నుంచో ఒక వైరల్ ఉంది కదా వార్త.
సేమ్ కుక్క హచ్ కుక్క
అంటే ఇప్పుడు అది అక్కడంటే సెన్సార్ పెట్టారు బాడీలో రామ్ చరణ్కి, ఎక్కడ?
సినిమాలో
అందుకే అంటున్నానండి, ఒక వర్గం ఉంటుంది, ఆ ఏ పార్టీకి చెందిన వర్గం ఒకటి ఉంటుంది న్యూట్రల్గా, వాళ్ళకి వీటితో సంబంధం లేదు, వాళ్ళు ట్రోల్స్ చేసేస్తూ ఉంటారు. ఇప్పుడు ఏమనుకుంటారంటే ఓహో బీఆర్ఎస్ సోషల్ మీడియాలో బిహేవ్ చేస్తుంది, కాంగ్రెస్ సోషల్ మీడియాలో బిహేవ్ చేస్తుంది అని అనుకుంటారు. కానీ దానికి కూడా బయటకు వచ్చి ఎలా చెప్తున్నారు, కడిగిన ముత్యంలా తిరిగి వస్తా, కక్ష సాధింపే
పొద్దున ఫ్రస్ట్రేట్ అవుతుండో బయటికి, సాయంత్రం వచ్చి నామం పెట్టుకొని
మాట్లాడుతున్నారు. మళ్ళీ ktr గారు కూడా ఏమంటున్నారు, ప్రూవ్ అయితే అరెస్ట్ చేయాలని చూస్తున్నారు, చేయనివ్వండి, లోపలికి వెళ్తా, ఫుల్గా యోగా చేస్తా, స్లిమ్ అవుతా, బయటకు వచ్చి పాదయాత్ర చేస్తా అంటున్నాడు. దాన్ని కూడా నేను సద్వినియోగం చేసుకుంటా అంటున్నాడు తప్ప మేము తప్పు చేయలేదని చెప్పట్లేదు ఎక్కడ. పైగా ఈ మధ్యకాలంలో వచ్చిన డైలాగ్ ఏంటంటే, అధికారులను అడిగినా, నాయకులను అడిగినా, మాజీ మంత్రులను అడిగినా తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, అదేదో సినిమా డైలాగ్ లాగా ఆ టైప్లో మాట్లాడి అందరినీ టాపిక్ని, వ్యవహారాన్ని పక్కతో పట్టిస్తున్నారు.
మర్చిపోయా. అదుర్స్.
చూసే జనాలందరూ ఏమనుకుంటారు, ఏదో ఈడి మీద ఆడు, ఆడొచ్చాడు ఈడు, ఈడొచ్చాడు ఆడు మీద చేస్తున్నారు లేరా అనుకుంటారు. కానీ చూడండి, అంటే వ్యవస్థల మీద భయం లేకుండా పోతుంది.
రైట్,
ఒక వ్యక్తి 12-13 ఏళ్ళుగా బెయిల్ మీద ఉండడం ఏంటండి, వ్యవస్థలను నడిపించడం కాదు అది.
అంతే కదా సార్.
ఇంకా మరి అలాంటి ఎవరికి విశ్వాసం ఉంటుంది వీటి మీద? ఈ చట్టాలు, విశ్వాసాలు ఇవన్నీ కూడా
నిజాలు ఏమన్నా బయటకు వచ్చి అరెస్ట్లు అవుతాయా, లేకపోతే మళ్ళీ గతంలో కాంప్రమైజ్, కొన్ని పార్టీల మధ్య కాంప్రమైజ్ అవుతాయి? కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎందుకు మనం మనం కొట్టుకొని బయటపడి అది లైఫ్ లాంగ్ ఉంటుంది, ఎందుకని ఈ ఫోన్ ట్యాపింగ్ని మళ్ళీ మరుగున పడేస్తారా అనేది చాలా మందికి డౌట్ ఉంది సార్. నాకు కూడా ఉంది డౌట్.
అంటే ఇది నాకు ఉన్న డౌటే, ఎందుకంటే చాలా సినిమాల్లో చూపిస్తూ ఉంటారు.
సంచలనం వస్తే బయటపడితే, నిజాలు బయటపడితే సంచలనం, అది ఇంకా రాష్ట్ర రాజకీయాల్లో ఒక మిరాకిల్
అవును. కానీ ఇక్కడ ఏంటంటే సగటు ఓటర్గా నేను కూడా ఫీల్ అయ్యేది ఏంటంటే, మనమేరా పిచ్చోళం, ఎప్పటికైనా వాళ్ళు వాళ్ళు ఒకటేరా.
అంతే కదా సార్. మరి
ఇది ఎందుకు ఆ స్టేట్మెంట్ ఇస్తున్నానంటే, పార్టీ పేర్లు కొత్తగా వినిపిస్తున్నాయి, పదవులు వస్తున్నాయి తప్ప నాయకులు వాళ్ళే.
వాళ్ళే ఉన్నారు.
టీడీపీలోంచి కాంగ్రెస్, కాంగ్రెస్ నుంచి బీజేపీ, బీజేపీ నుంచి బీఆర్ఎస్, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్, వీళ్ళే.
గత పాలకులు అంతే sir, new Bottle.
Old wine new bottle, old wine new bottle. మరి ఎలా మారుతుంది వ్యవస్థ?
కేసీఆర్ కూడా గత పార్టీలు ఏం చేసినాయి, గత ప్రభుత్వాలు ఏం చేసినాయి అంటే కేసీఆర్ గత ప్రభుత్వాల్లో కూడా ఉన్నాడు, ఆయన టీడీపీలో ఉన్నాడు, కాంగ్రెస్లో ఉన్నాడు.
ఉన్నాడు కదా, ఎలా మాట్లాడతారు? ఎలా మాట్లాడతారు? ఆబ్వియస్లీ కదా.
నిజంగా సార్ ఆశ్చర్యకరమైనటువంటి వాక్యాలు అవి.
అవును. మరి అది అంటే ఎవరు గుర్తుండదు అనుకుంటారో, లేదా పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది అంటే నన్ను ఎవరు చూడట్లేదని అట్లా అనుకుంటారో, లేదా ఆ క్షణానికి ఆ వాక్చాతుర్యంతో నలుగురిని ఆకట్టుకున్నానా, నలుగురైనా నమ్మారా లేదా అంతే. ఆ నలుగురు నమ్మేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు.
జెండా పట్టుకుని తిరిగేవాళ్ళు, వాళ్ళు ఎల్లకాలం అంటబెట్టుకుంటే చాలు అనే ఫీలింగ్లో ఉంటారు అంతే.
hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.